రూహిని స్కూల్కి పంపించడంతోనే dhritiki అయితే స్నానం చేయించేసాను. చేపించి మెహందీ పెట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా మా కింద ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఆమె వచ్చిందన్నమాట, పల్లవి తన పేరు. సో నాకు ఏదైనా సరే పర్ఫెక్ట్గా చేయాలనిపిస్తుంది, కొంచెం కష్టమైనా సరే నా పిల్లలు అన్నీ చేయాలని ఇంట్రెస్ట్ అయితే నాకు ఉంటుంది అన్నమాట. కొంచెం టైం లేకుండే అయినా కూడా ఇంకా తను నిద్రపోయిన తర్వాత ఫైవ్ మినిట్స్ కొని ఉంటుంది కదా, పెట్టేశాను. గోరంటాకు ఉంది, కాకపోతే అది పెద్ద ప్రాసెస్, ఇప్పటికే నాకు ఏమంటారు టైం లేదన్నమాట. అందుకోసమే ఇంకా ఫైవ్ మినిట్స్ కోన్ అయితే చాలా త్వరగా పండుతుంది కదా అనే ఉద్దేశంతో ఇలా పెట్టేస్తున్నాను. రూహికి అయితే నేను మార్నింగ్ లేవడంతో పెట్టాను. ఇంకా తను స్నానం చేసేసరికి రెడ్ అయిపోయింది. ఇంకా తను స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇలా dhritiki అయితే పెట్టేశాను. మా ఆయన అన్నాడు ఇంత స్ట్రెస్ అవసరమా అని. కాకపోతే ఇప్పుడు కష్టమే అనిపిస్తుంది, కానీ ఫ్యూచర్లో మన పిల్లలకి ఏం చేసినామో, అలా ఫస్ట్ బర్త్డేకి ఏం చేసినామో మంచిగా గుర్తొస్తుంది కదా. సో అదొకటి అయితే కొంచెం మనం స్ట్రెస్ తీసుకున్నా కూడా అన్నీ పర్ఫెక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది అన్నమాట. అందుకే ఇలా చేశాను.